ఇరవై ఐదు తారీఖు ఉదయం స్వప్న బారాయణ రెస్టారెంట్లో ఇద్దరు బకాళ్ళ మధ్యలో గొడవ అయితే దానిలో గంగా శ్రీనివాస్ అనే మోరపల్లికి చెందిన వ్యక్తిని అందులో పనిచేసే మాస్టర్ చెఫ్ ఏదైతే మెయిన్ కుక్కుంటారో చిరంజీత్ సింగ్ అనే బీరుకుపాటితోటి తల మీద గాయపరిచి వాళ్ళ హాస్పిటల్కి రాగానే చనిపోతాడు దీని మీద హత్య కేసు కింద కేసు నమోదు చేసుకొని జగిత్యాలు టాపి కరుణాకర్ మరియు ఎస్ఐలు కరుణాకర్ కిరణ్ కుమార్ అండ్ కుమారస్వాములు దర్యాప్తు చేపట్టారు దీనిలో భాగంగా నిందితుడు చరణ్ సింగ్ ఈరోజు అరెస్ట్ చేసినాము నిందితుడు చిరణ్ సింగ్ అనేతడు నేపాల్కి సంబంధించిన వ్యక్తి ఇతడు గత పదిహేను సంవత్సరాలుగా జగిత్యాలలోనే వివిధ హోటల్లో పనిచేస్తున్నాడు దీనిలో ఆ రోజు రాత్రి తెల్లవారు జామిన గొడవ జరిగిన గొడవలో ఇతడు మృదురు అతను అడ్డం పోతే పొగపోతే ఇతను గిరిచి అతడు కొట్టే అతను చనిపోయినట్టుకోవడాడు అతన్ని ఈరోజు అరెస్ట్ చేసి డిమాండ్కు తరలించడం జరుగుతుంది